నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం అంబికానాథాయ నమః.
పద్మావతి,
ఓం పరమేశ్వరాయ నమః.
త్వరగా రా,
ఏమిటంత తొందర?
త్వరగా పెట్టు, ఆకలిగా ఉంది.
చాలండి, ఇది పలహారం కాదు, ప్రసాదం.
ఆహా, ఇంత ప్రసాదం తింటేనే ఇంత పుణ్యం వస్తే మొత్తం ప్రసాదం తింటే ఎంత పుణ్యం వస్తుందో.
అబ్బా, మీతో ఆర్గ్యూ చేయటం నా వల్ల కాదు. పదండి. చెప్పిందంతా గుర్తుందిగా?
నేను మర్చిపోతే కదా పద్మ.
ఈరోజు మాత్రం మీరేం చేస్తారో నాకు అనవసరం. ఆ అర్జున్ని పెళ్లి కొప్పించి మండేనాడు మన హ్యాంబర్గ్ రంగారావు గారింటికి తీసుకెళ్తున్నాం. అర్థమైందా?
డెఫినెట్లీ ఇవాళ వాడి బర్త్డే కదా, ఎలాగైనా ఈ టాపిక్ తీసుకొచ్చి నేను కన్విన్స్ చేస్తా కదా.
Good boy, good boy.
Happy birthday to.
Happy birthday. నీతో మాట్లాడను.
Oh God, okay Paddu sweetheart, నీకోసం చేసుకుంటాను. హ్యాపీ? కానీ ఒక కండిషన్ ఉంది, నాకు చందమామ లాంటి అమ్మాయి కావాలి. Okay, good night.
అది నేను చూసుకుంటాను.
చందమామ లాంటి అమ్మాయి అంటే రాత్రి వచ్చి పొద్దున్న వెళ్ళిపోవాలన్నమాట.
ఓ నైట్ ప్రోగ్రామా?
What? How dare you?
Joke joke joke.
వెధవా, ఆగు. మర్యాదగా వచ్చి నా చేతిలో తన్నులు తింటావా తినవా?
I'm sorry పద్దు, నాకు చాలా పని ఉంది, రేపు వచ్చి తింటాను. బాయ్.
అయినా వీడు పెళ్ళంటే ఎందుకింత భయపడుతున్నాడో నాకర్థం కావడం లేదండి.
నాకు తెలుసు పద్మ, ఎంతో ప్రేమించేవాడి అమ్మా నాన్నలు ప్లేన్ క్రాష్లో లేకుండా పోయారు. మనం కూడా ఏదో ఒక రోజు లేకుండా వెళ్ళిపోతాం, అది వాడికి తెలుసు. ప్రేమించే వాళ్ళంతా ఏదో ఒక రోజు దూరం అయిపోతారని కొత్త బంధాలంటే వాడు భయపడుతున్నాడు. జీవితాంతం ఒంటరిగానే బ్రతకడానికి ఇష్టపడుతున్నాడు.
కానీ ప్రతి మనిషికి జీవితంలో ఒక తోడు కావాలండి. నేను మీకు ఎలా తోడుగా ఉన్నానో వాడికి ఒక తోడు కావాలి. మిమ్మల్ని ఏమీ అడగకుండానే అన్నీ ఇచ్చారు. నేను మొదటిసారి మిమ్మల్ని అడుగుతున్నాను, వాణ్ణి ఎలాగైనా ఒప్పించండి. మీ మాట కాదనడు.
సరే
ముందు మీరు మాటివ్వండి.
సరే పద్మ, చెప్తాను వాడికి, తప్పకుండా చెప్తాను.
Good morning folks.
Good morning. Coffee తీసుకొచ్చావా?
Coffee, orange juice ready.
సరే.
Grand mom.
లేపద్దు, నిద్రపోని.
ఏ పొద్దున్నే తన్నులు తింటానన్నానుగా, అందుకే వచ్చాను. లేపు.
ఓ అదే పద్మా, చూడు నీ ముద్దులు మనవడు వచ్చాడు, నాలుగు వాయించు.
హరి అప్ పద్దు, లేట్ అవుతుంది.
పద్మా, పద్మా, అరే ఏమిటి అర్జున్, ఏంటి చేతులు చల్లబడ్డట్టున్నాయి?
ఏమైంది?
అరే పద్మా, పద్మా, ఏంటి పద్మా, పద్మా, అర్జున్, పద్మా, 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 అర్జున్ ఒంటరి వాడు చేసి మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిందిరా. పద్మా, బాబు. అర్జున్, నేను నిద్రలేవగానే 57 సంవత్సరాలుగా చూసే మీ నాయనమ్మ మొహం, తన నవ్వు, తన గొంతు ఇక నాకు కనబడవంటే ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి కావడం లేదురా. అర్జున్, ఇప్పటిదాకా మీ నాయనమ్మ తన లైఫ్లో నన్నేమీ అడగలేదురా. మొదటిసారి అడిగింది, అదే చివరిసారి కూడా అవుతుందని నేను అనుకోలేదురా. అదే తీర్చలేకపోతే నేను కూడా పైకి వెళ్ళిన తర్వాత నా మీద అలిగి నాతో మాట్లాడదేమోరా
దేని గురించి తాత?
నీ పెళ్లి గురించి.
తాత, నేను అసలు పెళ్లి చేసుకోవాల్సి వస్తే నానమ్మ కోసం చేసుకునేవాడినిగా. ఇప్పుడు తనే లేనప్పుడు ఎవరి కోసం చేసుకోవాలి తాత?
అర్జున్
తాత please don't emotionally blackmail me. ఇంకెప్పుడు ఈ టాపిక్ తేవద్దు ప్లీజ్.
చూడు రే, నీ గోల్ఫ్ టోర్నమెంట్ ఎప్పుడురా?
What?
Golf tournament
ఇంకా 4 రోజులు ఉన్నాయి. వై?
బాగా ప్రాక్టీస్ చెయ్యి, ఓకే? చూడు, life must go on.
Frankie, sell this auto off the Parkplatz. తాత, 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 తాత.